ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి 75వ జయంతి పురస్కరించుకుని మంగళగిరిలో నిర్వహించిన సంస్మరణ సభలో ఆంధ్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిలతో పాటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, తెలంగాణ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, దానం నాగేందర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కడప ఉప ఎన్నిక వస్తే అక్కడ ఊరూరా తిరిగే బాధ్యత తీసుకుంటానని, ఏపీలో కాంగ్రెస్ గెలుపు కోసం ఎలాంటి కార్యాచరణకైనా సిద్ధమని చెప్పాడు. ఇడుపులపాయలో వేర్వేరుగా జగన్, షర్మిల కుటుంబ సభ్యులు నివాళి సమర్పించారు. ఏపీలో 2029 ఎన్నికలకు షర్మిల నేతృత్వంలోని కాంగ్రెస్ బలపడే సూచనలు మెండుగా కనిపిస్తున్నాయి. నీట్ యూజీ 2024 పరీక్ష లీకైన మాట వాస్తవమేనని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. పరీక్ష పవిత్రతకు భంగం కలిగిందనడంలో ఎలాంటి సందేహం లేదని పేర్కొంది. అయితే ఇది 23 లక్షల మంది విద్యార్థుల జీవితాలతో ముడిపడిన అంశం అయినందున మళ్లీ పరీక్ష నిర్వహణకు ఆదేశించడాన్ని మేము చివరి ఆప్షన్గానే భావిస్తామని వెల్లడించింది. పరీక్షా పత్రం లీకేజీ విస్తృతి ఎంత? అక్రమార్కులు అందుకు అనుసరించిన విధానం ఏమిటి? లబ్ధి పొందిన విద్యార్థులు ఎందరు? సాధారణ విద్యార్థుల నుంచి అక్రమ లబ్ధిదారులను గుర్తించడం సాధ్యమేనా? లీకేజీ పరీక్ష నిర్వహణకు ఉన్న వ్యవధి ఎంత? తదితర ప్రశ్నలన్నిటిపై సమగ్ర సమాచారం ఇవ్వాలని జాతీయ పరీక్షల సంస్థ ఎన్టీఏను, కేంద్ర దర్యాప్తు సంస్థ సీబీఐలను ఆదేశించింది. తదుపరి విచారణ ఈ నెల 11వ తేదీకి వాయిదా వేసింది. ఏపీ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు ఈ నెల 22 నుంచి ప్రారంభం కానున్నాయి. వీటిని 5 రోజుల పాటు నిర్వహించే అవకాశం ఉంది. తొలి రోజు ఉభయ సభలనుద్దేశించి గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ ప్రసంగించనున్నారు. తర్వాత రోజుల్లో గవర్నర్ ప్రసంగంపై చర్చ, ధన్యవాద తీర్మానాన్ని ప్రవేశపెట్టనున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై సమీక్షించి పూర్తిస్థాయి బడ్జెట్ను ఖరారు చేసేందుకు సమయం సరిపోని కారణంగా ఈ సమావేశాల్లో వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం లేదు. ఎన్నికల ముందు గత వైకాపా ప్రభుత్వం 4 నెలలకు ప్రవేశపెట్టిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఈ నెల 31 వరకు ఉంటుంది. జార్ఖండ్లో భూ కుంభకోణం కేసులో జనవరి 31న ఈడీ అరెస్టు చేయడానికి కొద్దిసేపటి ముందు హేమంత్ సోరెన్ సీఎం పదవికి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. అనంతరం చంపయి సోరెన్ ఫిబ్రవరి 2న సీఎం పదవి చేపట్టారు. ఇటీవల హేమంత్ బెయిల్పై విడుదలైన తర్వాత చంపయి సోరెన్ సీఎం పదవికి రాజీనామా చేసిన సంగతి విదితమే. అనంతరం హేమంత్ ముఖ్యమంత్రి పదవి చేపట్టాడు. హేమంత్ సోరెన్ నేతృత్వంలోని జేఎంఎం, కాంగ్రెస్, ఆర్జేడీ కూటమి ప్రభుత్వం సోమవారం అసెంబ్లీలో నిర్వహించిన విశ్వాస పరీక్షలో నెగ్గింది.
ఓటింగ్ సమయంలో సభలో 75 మంది ఎమ్మెల్యేలు ఉండగా 45 మంది విశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటు వేశారు. ఓటింగ్ మొదలవగానే బీజేపీలోని ప్రతిపక్ష కూటమి సభ నుంచి వాకౌట్ చేసింది. బీజేపీకి 24 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. దాని మిత్రపక్షం ఏజేఎస్యుకు ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు. బలపరీక్ష అనంతరం రాజ్భవన్లో గవర్నర్ సిపి రాధాకృష్ణన్ అధికార కూటమికి చెందిన 11 మంది సభ్యులతో మంత్రులుగా ప్రమాణం చేయించారు. తాను అస్సాం ప్రజలకు బాసటగా నిలుస్తానని, వారి తరపున పార్లమెంట్లో సైనికుడిగా వ్యవహరిస్తానని లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీ హామీ ఇచ్చారు. అస్సాంకు అవసరమైన సాయాన్ని కేంద్రం అందించి అన్ని విధాలా ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. అస్సాంలోని కచార్ జిల్లా ఫులెర్తాల్లో వరద సహాయ శిబిరాన్ని సోమవారం ఆయన సందర్శించారు. మణిపూర్లో హింస వల్ల నిరాశ్రయులై అస్సాంలో తలదాచుకుంటున్న తలైన్లోని వారిని పరామర్శించారు. మణిపూర్లోని జిరిబామ్, చురాచాంద్పూర్ జిల్లాల్లోనూ ఆయన పర్యటించారు. అనంతరం ఎక్స్లో స్పందించారు. అస్సాంకు తక్షణ సాయంగా పరిహారం ఇవ్వడంతో పాటు దీర్ఘకాలంలో వరదల నివారణకు కావాల్సిన చర్యలను చేపట్టాల్సిన అవసరం ఉందని రాహుల్ గాంధీ అన్నారు. ప్రఖ్యాత అమెరికాస్ గాట్ టాలెంట్ టీవీ షోలో భారత సంతతికి చెందిన ప్రణిస్కా మిశ్రా అనే బాలిక అదరగొట్టింది. తన అద్భుత గానంతో న్యాయ నిర్ణేతలతో సహా అందరినీ మంత్రముగ్ధులను చేసి గోల్డెన్ బజర్ను దక్కించుకుంది. ప్రణిస్కా వయసు 9 ఏళ్లు. ఆమె కుటుంబం ప్రస్తుతం ఫ్లోరిడాలో స్థిరపడింది. ప్రణిస్కా ప్రతిభపై ప్రముఖ వ్యాపారవేత్త ఆనంద్ మహీంద్రా ప్రశంసలు కురిపించారు. ఫ్రాన్స్ ప్రజలు అతివాదం, మితవాదం, మధ్యవాదం ఈ మూడింటిలో ఎటువైపు వెళ్లాలనేది తేల్చుకోలేకపోయారు. శక్తివంతమైన దిగువ సభ ఎన్నికల ఫలితాల్లో తీర్పు అస్పష్టంగా ఉంది. 289 సీట్లు అధికారానికి సాధించటం కాదు కదా, దానికి చేరువగా కూడా ఏ రాజకీయ పార్టీ రాలేకపోయింది. సోమవారం వెలువడిన ఫలితాల ప్రకారం 577 స్థానాలకు గాను వామపక్ష కూటమికి 180, మెక్రాన్ కూటమికి 160, అతి మితవాద కూటమికి 140 స్థానాలు దక్కాయి. పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రధాని గాబ్రియల్ అట్టల్ ప్రకటించారు. ప్రతిష్టాత్మకమైన ఒలింపిక్స్ క్రీడలు పారిస్లో మొదలయ్యేందుకు 3 వారాల కంటే తక్కువ సమయమే మిగిలిన తరుణంలో రాజకీయ అనిశ్చితి తాండవిస్తుంది. 180 స్థానాలు గెలిచిన అతిపెద్ద కూటమైన వామపక్ష కూటమి తమకు తొలి ప్రాధాన్యం ఇవ్వాలంటోంది. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రికి తెనాలికి చెందిన విశ్రాంత ప్రిన్సిపల్ పి రమాదేవి కోటి రూపాయల విలువ చేసే ఆస్తిని దానం చేశారు. తన తదనంతరం ఆస్తిని బసవతారకం ఆసుపత్రికి చెందేలా వీలునామా రాశారు. సంబంధిత పత్రాలను ఆమె సంరక్షకులు సచివాలయంలో సీఎం చంద్రబాబుకు సోమవారం అందించారు. రమాదేవి శ్రీకాకుళం ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్గా విధులు నిర్వర్తించి పదవీ విరమణ చేశారు. ఆమె ముగ్గురు కుమారులు అమెరికాలో స్థిరపడ్డారు. క్యాన్సర్ సోకిన వారికి మెరుగైన వైద్య సదుపాయం అందిస్తున్న బసవతారకం ఆసుపత్రికి ఆస్తిని సంతృప్తిగా అందజేస్తున్నట్లు రమాదేవి చెప్పారు. రాజధాని అమరావతి నిర్మాణానికి తన వంతుగా సాయం చేయడానికి ఆమె సిద్ధంగా ఉన్నట్లు సంరక్షకులు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 232 ఇంజనీరింగ్ కళాశాలలకు అనుమతులిస్తూ ప్రభుత్వం సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఇందులో 24 విశ్వవిద్యాలయాల కళాశాలలు, 208 ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలు ఉన్నాయి. వీటిని ఇంజనీరింగ్ కౌన్సిలింగ్లో అందుబాటులో ఉంచనున్నారు. దర్శకుడు విజయభాస్కర్ స్వీయ దర్శకత్వంలో తన కొడుకు శ్రీకమల్ను హీరోగా పరిచయం చేస్తూ నిర్మించిన చిత్రం ఉషా పరిణయం. తాన్వి ఆకాంక్ష కథానాయిక. ఈ సినిమా ఆగస్టు 2న థియేటర్లలోకి రానుంది. ఈ విషయాన్ని చిత్ర బృందం సోమవారం ప్రకటించింది. ఈ సందర్భంగా దర్శక నిర్మాత విజయభాస్కర్ మాట్లాడుతూ, సరికొత్త ప్రేమ కథతో అన్ని భావోద్వేగాలు నిండిన ప్రేమ కథా చిత్రమిది. ప్రేమకు నేనిచ్చే నిర్వచనమే ఈ సినిమా. ఇది సినీ ప్రేమికులకు ఓ విందు భోజనంలా ఉంటుంది అని అన్నారు. ఈ చిత్రానికి సంగీతం ఆర్ఆర్ ధ్రువన్, ఛాయాగ్రహణం సతీష్ ముత్యాల. ఇవి ఈనాటి ఏపీ వార్తలు.